నా ధర్మ కార్యానికి పనికొస్తాడని ఎంచుకొని ఆ కార్యాన్ని నీ చేతిలో పెడతాడు. ఆ చేతిలో పెట్టినప్పుడు ఎందరు ఎదురొచ్చినా, ఎన్ని సుడుగాడులు వచ్చినా, ఎన్ని పిడుగులే పడ్డా నిన్ను చెనక లేవవు. ఎందుకు? ఈశ్వరుని యొక్క నియమించుకున్న బంటు నువ్వు అంటాడు. అంత అద్భుతంగా ఉంటుందండి. అలా చెప్తున్నారు ఇక్కడ మనకు. కాబట్టి ఇప్పుడు ఆయన కోకిలాదేవితో కలిసి యజ్ఞమును యజ్ఞము చేయడానికి సిద్ధపడ్డాడు. యజ్ఞము చేయడానికి ముందు దీక్షను తీసుకుంటారు. ఇక్కడ ఇంకో ధర్మ సూక్ష్మం అని చెప్తున్నారు చూడండి, బాగా పట్టుకోండి. యజ్ఞము చేసే ముందు దీక్ష తీసుకుంటారు. ఈ దీక్ష అన్న మాటను చాలా వాటికి అన్వయం చేస్తుంటారు. దీక్ష అన్న మాట యథార్థమునకు వైదిక ప్రయోగములో యజ్ఞముకు మాత్రమే దీక్ష. యజ్ఞమును చేసేవాడు దీక్షా స్వీకారం చేస్తాడు. ఎంత పెద్ద మాట చెప్పారు చూడండి. నేను దీక్ష తీసుకున్నాను ఇప్పుడు, హనుమాన్ దీక్ష ఇప్పుడు నడిచే సీజన్ అంతా అదే. కానీ దీక్ష అనేది దేనికి? యజ్ఞం చేస్తానికి. ఆ యజ్ఞం దేనికి? పరోపకార యజ్ఞం. అది పనికొస్తుంది. అప్పుడు నీవు పరమేశ్వరుడు ఎంచుకునే సాధనం అవుతావు, అప్పుడు పండిపోతావు. ఎందుకు ఇవి సోప్ టాప్లకు మాలలు వేయడాలు ఎందుకు? పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజు. ఆ పదకొండు రోజులైనా పర్లేదు, ఏదన్నా దీక్షలో ఉంటాడా, నియమంగా ఉంటాడా అంటే అది లేదు. ఎప్పుడు అబద్ధాలే. ఇంకొక చిత్రం చెప్పనా, అద్భుతంగా ఉంటుంది అది. నేను మాల వేసుకున్నాను. నేను మాల వేసుకున్నా అంటే ఎవరిని? హనుమ. మాల అంటే ఒక హనుమనే చూసుకోకండి, అయ్యప్ప చూడండి, శివ చూడండి, ఏ మాలైనా పర్లేదు భూమి మీద వేసే మాలలు. నేను ఇప్పుడు మాల వేసుకుంటే ఎవరిని? హనుమ. లేదా అయ్యప్ప వేసుకుంటే అయ్యప్ప, శివ వేసుకుంటే శివుడిని. నేను ఇప్పుడు ఇప్పుడు నేను గుళ్ళోకి వెళ్ళినా, వెళ్తే నాకు నా గోత్రం చెప్పన్నారు, మహారాజ గోత్రం అని చెప్పిన. యజమాని పేరు చెప్పన్నారు, నా తండ్రి పేరు చెప్పిన, తల్లి పేరు చెప్పన్నారు, తల్లి పేరు చెప్పిన, మీ పేరు చెప్పు, నా పేరు చెప్పుకున్నా, భార్య పేరు చెప్పు, భార్య పేరు, పిల్లల పేరు చెప్పుకున్నా. మళ్ళీ ఆయన ఏమంటాడు? క్షేమస్థైర్య ధైర్య విజయభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు ధన కనక వస్తు వాహనేన దినదినాభివృద్ధిరస్తు అని ఇంకా సంకల్పం చెప్తుంటాడు. ఎవరు చెప్పాలి? ఇది ఒక మనుష్యుడికి చెప్పుకోవాలి. నేనెవరిని ఇప్పుడు? మనుష్యున్నా. నేను మాల వేసుకున్నా సాక్షాత్తుగా హనుమ స్వరూపం, నేను సాక్షాత్తు అయ్యప్ప స్వరూపం. అయ్యప్ప స్వరూపానికి మళ్ళీ భార్య పిల్లలు ఎక్కడిదండి? అయ్యప్ప స్వరూపానికి తల్లిదండ్రులు ఎక్కడిది? అయ్యప్ప స్వరూపానికి పిల్లలు ఎక్కడిది? అయ్యప్ప స్వరూపానికి ఆస్తులు ఎక్కడివి? అంతస్తులు ఎక్కడివి? ఈ కోరికలు ఎక్కడివి స్వరూపానికి? అంటే ఇవన్నీ త్వజించాలి దీక్ష తీసుకున్నవాడు. త్వజించి ఇప్పుడు గోత్రం అడిగారు అనుకోండి, మణికంఠ గోత్రోద్భవస్య అని చెప్పుకోవాలి. చెప్పుకుంటే ఏం చదువుతాడు పురోహితుడు ఇక్కడ? మణికంఠ గోత్రోద్భవస్య యజమానామదిస్య మణికంఠ నామదిస్య సకుటుంబానాం, మణికంఠ సకుటుంబానాం, లేదా హనుమ గోత్రోద్భవస్య, హనుమ యజమానస్య, హనుమ సకుటుంబానాం. హనుమ సకుటుంబం ఎవరండి?
హనుమకు సకుటుంబం ఎక్కడిది? నాలాగా నా భార్య నా పిల్లలా? హనుమకి జగత్తంతా సకుటుంబమే. ఇప్పుడు ఈ జగత్తులో ఉన్నారు, నేను వదిలేసిన భార్య పిల్లలు తల్లిదండ్రులు కూడా ఉన్నారు. అంటే వాళ్ళు శ్రేయస్సు వచ్చినట్టు పరోక్షంగా. ఇది ఎందుకు తీసుకోరు అంటే దీనిలో స్వార్థం ఉందా లేదా? నేను మాల వేసిన కానీ నా భార్య, నా కూతురు, నా బిడ్డ, నా కొడుకు, నా తల్లిదండ్రులు బాగుండాలి అనడానికి నేను చేసిన మీదికి మాల. ఏదైనా కోరిక రాకపోతే చి దేవుడు లేడు. నేను పది సార్లు వేసిన హనుమాన్ మాల, నేను ఇరవై సార్లు వేసిన అయ్యప్ప మాల, అంతా దరిద్రం అనుభవిస్తాను. దరిద్రం కాకపోతే ఇంకా నయం, సంతోషించి ఆపటికడ బాగున్నావు. చచ్చిపోవాలి నువ్వు చేసిన పనికి. ఎప్పుడో చంపాలి నిన్ను. చంపలేదు అంటే భగవంతునికి నీ మీద ఇంత ప్రేమ ఉంది అని అర్థం. నువ్వు చేసినటువంటి చిల్లర పనులకు నేనెప్పుడో చంపాలి. చంపాల్సిందా కాదా? తప్పులు కాదా అది? దీక్ష అంటే ఏంటంటే యజ్ఞం, యజ్ఞం చేయాలని. నలభై ఒక్క రోజు మాల వేయండి. ఈ నియమము గనక మాల వేసే పురోహితుడు గురు స్వామి చెప్పాలి, గురువు చెప్పాలి. నలభై ఒక్క రోజు అయితే నేను మాల వేస్తా, అందులో నియమాలు ఇలా ఉంటాయి, ఈ నియమాలు పట్టుకొని వచ్చేస్తా అంటే మాలేస్తా అంటే ఎంతమంది వేస్తారండి? నన్ను అడిగితే పదకొండు మంది కూడా వెళ్ళరు, పదకొండు మంది కూడా వెయ్యరు మాల. తడలింపు చేసేసారు. ఎందుకు? సంపాదన. సంపాదన ఎందుకు? రేపు నేను పాపాన్ని ముట్టగట్టుకోవద్దు, రేపు నేను కర్మను అనుభవించవద్దు. ఇవి గుర్తెరగాలండి. దయచేసి ఇవాళ నా దగ్గర విద్య ఉందని, నా దగ్గర మంత్రశక్తి ఉందని, నేను గొప్పవాణ్ణని అనవసరంగా అమ్ముకోకు, భ్రష్టు పట్టించకు, కాపాడుకో. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే గాని ఇవాళ నీ గురుత్వం వహించడానికి రాలే, నీకు దేవుడు ఇవ్వలేదు. ఎన్నో జన్మల జన్మల పుణ్యం ఉంది ఉంటే నిన్ను గురువు చేశాడు పరమేశ్వరుడు. ఆ గురువుకున్న విలువ నమ్మేసుకుంటావా? అంత తేలికగా దీక్షల గురించి చెప్తావా? దీక్ష అంటే ఆటనా? పిల్లలు ఆడుకునే ఆటనా? ఇవాళ రేపు పిల్లలు కూడా పద్ధతిగా ఆడుకుంటున్నారు. పిల్లలు ఆడుకుంటుంటే ఏదైనా ముడితే ముట్టద్దు అని తిడుతున్నారు, కొడుతున్నారు, ఏడుస్తున్నారు. ఆ పిల్లలే ఆటని అంత శ్రద్ధగా ఆడుకుంటే నువ్వు మాల వేసేది ఎందుకు వేస్తావు? ఎంత పద్ధతిగా ఉండి వేయాలి. వేయమని నీకు దేవుడు చెప్పాడా? కొట్టాడా నేను ఏమని? ఏమనలేదే. ఎందుకు పాపాన్ని తెచ్చుకుంటాం మాలలు వేసి? దయచేసి మార్పు తెచ్చుకోండి. మాల వేయకూడదని కాదు, వేయండి. ధర్మాన్ని పట్టుకొని వేయండి, యజ్ఞాన్ని చేస్తానికి వేయండి, ధర్మ యజ్ఞాన్ని నిర్వహించండి మాల వేసి. అప్పుడు మీరు ఏమవుతారు? పరోపకారం చేసిన వారు అవుతారు. ఆ ఒక్క వ్యక్తి ఆ గ్రామంలో వేస్తే, ఆ ఒక్క వ్యక్తి అలా దీక్ష పూనితే, ఆ ఒక్క వ్యక్తి యజ్ఞాన్ని అనుసరిస్తే ఆ ఊరు ఊరంతా క్షేమంగా ఉండిపోతుంది, సుభిక్షంగా ఉండిపోతుంది. ఎందుకంటే ఊరంతా మాలలు వేసి అబద్ధాలు చెప్పి ఊరును భ్రష్టు పట్టించడం.
వాళ్ళ ఇంత గర్శకుర్తి గ్రామంలో ఇంత మహాభారతం జరుగుతుంటే కొన్ని కొన్ని ఊర్ల వాళ్ళు అడుగుతున్నారు, ఏమి భాగ్యమయ్యా వాళ్ళది, ఎంత గొప్పగా వింటున్నారయ్యా, ఏమి భక్తి అయ్యా వాళ్ళది, ఏమి నిష్టయ్యా అని పొంగిపోతున్నారు. ఇలా ఉంచుకోవాలి మన గురించి, మన గ్రామం గురించి అలా మాట్లాడుకోవాలి. అలాంటి గ్రామం అంతా కదిలిందా? కదలలేదే, కొందరే వచ్చారే. ఈ కొందరు వచ్చినంత మాత్రాన గ్రామానికి మంచి పేరు వచ్చిందా రాలేదా? రెండు, గ్రామంలో ఇంకో ఉదాహరణ చెప్పాల్సి వస్తే, నేను ఒక్కడిని చెడ్డవాడిగా పుట్టాను, పరమ నరహంతకుడిని నేను ఈ గ్రామంలో. ఇప్పుడు ఊరు పేరు చెడిపోదా? చాలు చెడిపోవటానికి. చేసింది ఒక్కనే తప్పు, కానీ ఊరంతా ఆ ఊరి పేరు చెప్తారు, భయపడిపోతారు. అబ్బో ఆ ఊరా, దాని జోలికి పోద్దని అంట. ఒక్కడు చాలండి ఊర్లో మాల వేస్తే, ఆ ఒక్కడు యజ్ఞాన్ని చేయనివ్వండి, ధర్మయజ్ఞం చేయాలి. ఏమి చెప్తామండి, ఏమి ఉన్నాయి ధర్మ సూక్ష్మాలు, ఎన్నని చెప్తాం, ఆచరించాలి. కాబట్టి దీక్ష అన్నమాట యథార్థమునకు వైదిక ప్రయోగంలో యజ్ఞమునకు మాత్రమే దీక్ష. యజ్ఞమును చేసేవాడు దీక్షా స్వీకారం చేస్తాడు. స్కాంద పురాణంలో దీక్ష గురించి చాలా విశేషములు చేయబడ్డాయి. దీక్ష పట్టినవాడు పొరపాటున కూడా గడ్డం తీయడానికి వీలు లేదు, పైన జుట్టు తీయడానికి వీలు లేదు. దురద పెడితే ఒంటిని గోళ్లతో కూడా గోక్కూడదట. ఎంత గొప్ప చెప్తున్నారో చూడండి. నీ ఒళ్ళు దురద ఎక్కితే మాల వేసిన తర్వాత ఇలాగ కూడా గొక్కొద్దట, ఇలాగ గొక్కొద్దట. మనం ఇలా గొక్కుంటాం, ఇది కూడా దోషమేనట. ఇది నేను చెప్పడం కాదు, ఇంకా గొప్పగా ఉంటే మీకు పుస్తకాలయాలలో స్కాంద పురాణం అని దొరుకుతుంది, అది తెచ్చుకోండి. దాంట్లో దీక్ష గురించి సవివరంగా చెప్పారు అని గురువుగారు అంత గొప్పగా చెప్తున్నారు. నీ ఒంటిని గోళ్ళతో గోక్కూడదు. అలా గోక్కున్నట్లయితే ఒక్క వెంట్రుక ఊడి కింద పడినా ఆ దీక్ష భగ్నమైనట్లే. అందుకే దీక్షా స్వీకారం చేసిన వాడు గురువు గారి చేతి నుండి ఒక కొమ్ము తీసుకుంటాడు. దీక్షను తీసుకున్న వ్యక్తి ఎప్పుడు ఒక దుప్పి కొమ్మను మాత్రం దగ్గర ఉంచుకోవాలి. దుప్పి కొమ్ము దాంతో గోక్కోవాలి. దుప్పి కొమ్ము ఎలా ఉంటుంది? ఇలా వేడిగా ఉంటుంది. అవి దొరుకుతాయి, అవి తీసుకోవాలి. తీసుకొని దాంతో మాత్రమే గోక్కోవాలి. అయినా దురద ఎందుకు పెడుతుందండి? చండాలపైన ఆలోచన ఉంటే దురద పెడుతుంది, మంచి ఆలోచన ఏం దురద పెడుతుంది? పరోపకారంగా ఆలోచిస్తే దురద ఎందుకు పెడుతుంది చెప్పండి? నేను మాల వేశాను, మాలలో ఉన్నా, నా మాట ఎవరైనా వింటారని చెప్పని దుర్మార్గమైన ఆలోచనలు చెప్పి దోసుకు తిన్నవాడికి దురద పుడుతుంది కదా. కొమ్ము అంటే దుప్పి కొమ్ము. ఇప్పుడు మనకు అవి దొరకవు కాబట్టి అది జీవహింస కిందకి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏం తీసుకోవాలి? కర్రలు దొరుకుతాయి. కర్రలతో దురద పెట్టినప్పుడు మాత్రమే చేయాలి, గోర్లతో చేయకూడదు. కొన్ని సందర్భాల్లో కొందరు గట్టిగా గోకుతుంటే రక్తం కారుతుంటారు, అది కూడా పాపమే. దీక్షలో ఉన్నవాడు అలా చేయకూడదు. ఎన్నో నియమాలు చెప్పారండి దీక్షలో ఉన్నవాడికి. ఆ నియమాలని చెప్తే నన్ను అడిగితే ఊర్లో ఒక్కడే ఇస్తాడు, ఇంతమంది అయ్యనయ్యరు మాలలు.
ఆ ఒక్కనికి ఇంత ఇంతమంది సహాయం చేయాలి. ఆయన యజ్ఞం చేయడానికి సమిధలు తెచ్చివ్వాలి, ఆ పూజా ద్రవ్యాలు తెచ్చివ్వాలి, ఆయన ఎక్కడికి బయట పోకుండా చూడాలి, తనకి ఏమైనా అవసరాలు వస్తే అవసరాలు కూడా అరుచుకోవాలి. తనకు భార్య పిల్లలు ఉంటారు కదా, అందరిని పక్కన పెట్టి తన దీక్ష తీసుకున్నాడు కదా, దానికి సంబంధించినంత అందించాలి, పూజా సంభారాలు తెచ్చివ్వాలి, ఆయన నిత్య అగ్నిహోత్రానికి కావాల్సిన అన్ని సమకూర్చబడాలి. ఇంతమంది చేయలేరా? ఒక్కడు మాల వేస్తే దీనివల్ల ప్రయోజనం ఏమిటి? ఆ యజ్ఞము ఈ ఊరి యొక్క పురోభివృద్ధికి పనికొస్తుంది. ఈ ఊరు పురోభివృద్ధికి వస్తే ఎవరైతే యజ్ఞ దీక్ష తీసుకొని కుటుంబాన్ని దూరం పెట్టి నడిపించాడో ఆ పురములో ఆ కుటుంబం ఉంటే అది కూడా వృద్ధిలోకి వస్తుంది పరోక్షంగా. కానీ నా స్వార్థం నా కుటుంబం ఒక్కటే బాగుపడాలి. అది ఎక్కడ బాగుపడుతుంది? బాగుపడదు, భ్రష్టు పట్టిపోతావు. ఎక్కడైనా ఆ రకంగా దుప్పి కొమ్ము ఒరిపిడికి వెంట్రుక ఊడితే దీక్ష భగ్నం కాదట. దుప్పి కొమ్మితో చేసేటప్పుడు మనకు ఆలోచన రావచ్చు, అయ్యా మరి దాంతో ఈగితే వెంట్రుకలు పడాయంటే పడతాయి, కానీ దానికి ఒక పవిత్రత ఉందట. మనం కదా శంఖంలో తీర్థంలో ఏమవుతుంది? పరమతీర్థం అవుతుంది కదా, అమృతం అవుతుంది కదా. అలాగా దుప్పితో గోక్కున్నప్పుడు పొరపాటున ఏదైనా రాలితే దానికి దోషము లేదు అని శాస్త్రం నిర్ధారణ చేసింది. కాబట్టి ఆ రకంగా వారు దీక్షితులు కావాలి. యజ్ఞం పూర్తయిపోయే వరకు ఎవరు యజ్ఞ నిర్వహణ చేస్తున్నారో వారు దీక్షితులు కావాలి. దీక్షితులైన వారందరూ దీక్షా కంకణమును